Hello friends, welcome back to our channel. మన అలవాట్లకు మన శరీరం అద్దం లాంటిది. అనారోగ్యకరమైన అలవాట్లు మన శరీరాన్ని గుల్ల చేసి వ్యాధులకు దారితీస్తాయి. ఆరోగ్యకరమైన అలవాట్లు మన శరీరం ఎప్పుడూ ఫిట్గా, హెల్తీగా, ఎనర్జెటిక్గా ఉంచుతాయి. తెలుసో తెలియకో మెల్లమెల్లగా మనం అలవర్చుకునే అలవాట్లు మన మనస్సును, శరీరాన్ని బలహీనపరుస్తాయి. మీ ఆరోగ్యాన్ని క్షీణింపజేసే అనారోగ్యకరమైన అలవాట్లేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ మధ్య చాలామంది ఓటీటీలో సినిమాలు, వెబ్ సిరీస్లు చూడటానికి అలవాటు పడ్డారు. కొంతమంది ప్రతిరోజు రాత్రి ఒక సిరీస్, సినిమా చూసి కానీ నిద్రపోరు. అర్ధరాత్రి అయినా సినిమా చూసే నిద్రపోతూ ఉంటారు. కానీ ఈ అలవాటు మీ లైఫ్ స్టైల్ను నాశనం చేస్తుంది. నిద్రలేమికి కారణమవుతోంది. నిద్రలేమి కారణంగా డిప్రెషన్, ఆందోళన, కోపం, అతిగా తినడం, గందరగోళం వంటి సమస్యలు ఎదురవుతాయి. దీర్ఘకాలిక నిద్రలేమి ఉంటే high B P, type two diabetes, పక్షవాతం, స్ట్రోక్ వంటి తీవ్ర సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. వీటిని దృష్టిలో ఉంచుకుని మొబైల్, గ్యాడ్జెట్లను బెడ్కు దూరంగా ఉంచండి. ఆరోగ్యకరమైన జీవనానికి కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల ప్రశాంతమైన నిద్ర చాలా అవసరం. ప్రస్తుత జనరేషన్ ఫాస్ట్ ఫుడ్కు బాగా అలవాటు పడింది. వంట చేయడానికి బద్ధకంగా ఉన్న వీకెండ్స్, ఏదైనా అకేషన్ ఉన్న బయట ఫుడ్కే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఈ అలవాటు కారణంగా అధిక బరువు, డయాబెటీస్, గుండె సమస్యల ముప్పు పెరుగుతోంది. బయట ఆహారానికి బదులుగా ఇంటి భోజనం తింటే మీ ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు. మీ డబ్బులు కూడా ఆదా అవుతాయి. కొంతమంది టీవీ, ఫోన్ చూస్తూ గంటల తరబడి సోఫా, బెడ్కు అతుక్కుపోతూ ఉంటారు. ఈ అలవాటు వల్ల శరీర కండరాలు సోమరిగా తయారవుతాయి. మానసికంగానూ బద్ధకంగా ఉంటుంది. దీని బదులుగా వాకింగ్, ఇంటి పనులలో బిజీ అవ్వడం, కొన్ని వ్యాయామాలు ట్రై చేయడం లాంటివి చేయండి. మీరు ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. మన వైఫల్యాలు మన విచారానికి కారణమవుతాయి. కొంతమంది ఓటమి గురించే ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. కానీ మీరు కష్టపడి పనిచేయనంత వరకు ఏ గమ్యాన్ని సాధించలేం. కాబట్టి ఎక్కువగా ఆలోచించడం మానేయాలి. వెంటనే మేల్కొని మీ పనిపై దృష్టి పెట్టండి. మానవ స్వభావం ఎప్పుడూ ఎదుటి వ్యక్తి మీద, పరిస్థితి మీద ఫిర్యాదు చేస్తూనే ఉంటుంది. ఇది ప్రతికూలతను పెంచుతుంది. దీనికి బదులుగా ఎదుటి వ్యక్తిపై, పరిస్థితులపై కృతజ్ఞతా భావంతో ఉండాలి. మీ దగ్గర ఉన్న సౌకర్యాలు చాలామంది వద్ద ఉండవు. మీ దగ్గర ఉన్న సంబంధాలు, వస్తువులకు కృతజ్ఞతతో ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.